భారీ భూకంపం మయన్మార్, థాయిలాండ్లను కకావికలం చేసేసింది. ఆ దేశాల కష్టాన్ని చూసిన భారత్ ఆపన్న హస్తం అందించింది. గాయపడ్డ దేశాలకు భారీ సాయం చేస్తోంది. ఆపరేషన్ బ్రహ్మ పేరుతో మయన్మార్, థాయిలాండ్లను ఆదుకోవడానికి అన్ని రకాలుగాను నడుం బిగించింది భారత్. ఆహారం, మెడిసిన్తో పాటు రెస్క్యూ టీమ్స్ కూడా తరలించింది.
ప్రకృతి ప్రకోపంతో ప్రపంచంలో ఏ దేశం దెబ్బతిన్నా ఆదుకునేందుకు తానున్నా అంటోంది భారత్. అలాంటిది పొరుగునే ఉన్న మయన్మార్ భారీ భూకంపంతో విలవిల్లాడితే మన దేశం చూస్తూ ఊరుకుంటుందా? వెంటనే రంగంలో దిగింది. మయన్మార్తో పాటు భూకంపం ధాటికి దెబ్బతిన్న థాయిలాండ్ కూడా సాయం చేయడానికి నడుం బిగించింది. భూకంపంతో విలవిల్లాడిన మయన్మార్కు తొలి సాయం భారత్ నుంచి అందింది. ఆపరేషన్ బ్రహ్మ పేరుతో మూడు స్పెషల్ విమానాల్లో సహాయక సామాగ్రిని మయన్మార్కు తరలించింది భారత్. యూపీలోని ఘజియాబాద్ ఇండస్ ఎయిర్ బేస్ నుంచి మయన్మార్కు పదిహేను టన్నుల సహాయ మెటీరియల్ను పంపింది. విమానాల్లో ఆహారం, మెడిసిన్, జనరేటర్లు, టెంట్లు, బ్యాగులు, దుప్పట్లు, వాటర్ క్లీనింగ్ మెటీరియల్ పంపించారు. మయన్మార్, థాయిలాండ్కు మరింత సాయం చేసేందుకు భారత్ సిద్ధంగా ఉందన్నారు విదేశాంగ శాఖ అధికారులు. మరోవైపు మయన్మార్లోని నేపిడాలో ఎన్డీఆర్ఎఫ్ బృందంతో వెళ్లిన మొదటి సి వన్ థర్టీ విమానం దిగింది. ఈ బృందాన్ని భారత రాయబారి, మయన్మార్ విదేశాంగ మంత్రిత్వ శాఖ రాయబారి మాంగ్లిన్ రిసీవ్ చేసుకున్నారు. భూకంపం తర్వాత విమానాశ్రయం పాక్షికంగా పనిచేయకపోయినా రాజధానికి రెస్క్యూ సిబ్బందిని పంపిన మొదటి దేశంగా భారత్ నిలిచింది. ఆ తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందం సహాయక చర్యల కోసం మాండలేకు బయలుదేరి వెళ్లింది. సహాయ కార్యకలాపాల కోసం అక్కడికి చేరుకున్న మొదటి రెస్క్యూ బృందం ఇదే కావడం విశేషం. భారత్ బాటలోనే ప్రపంచం మొత్తం నడుస్తోంది. మయన్మార్కు సహాయం అందించడానికి చైనా, రష్యా, మలేషియా వంటి దేశాలు కూడా ముందుకొస్తున్నాయి. చైనా రెస్క్యూ బృందాలు పరికరాలను పంపగా భారతదేశం ఎనభై మంది సభ్యుల ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని వైద్య సదుపాయాలతో పాటు పంపింది. ఇక సహాయక చర్యల కోసం ఐదు మిలియన్ల డాలర్లు కేటాయించింది. దక్షిణ కొరియా, యుఎస్తో సహా ఇతర దేశాలు కూడా సహాయాన్నందిస్తున్నాయి.